బుల్ బుల్ కథలకు స్వాగతం. కథ పేరు సంతృప్తి. చిట్టడవిలో మూడు ఎద్దులు గడ్డి తింటున్నాయి. ఒకటి గోధుమ రంగులో, మిగతా రెండు తెలుపు నలుపు రంగుల్లో ఉన్నాయి. తెల్ల ఎద్దుతో గోధుమ రంగు ఎద్దు, ఈ మధ్య వచ్చిన పండగ వల్ల నా ఒళ్ళంతా ఒకటే నొప్పులు. ఎక్కే గడప దిగే గడప అన్నట్టు ఇంటింటికి తిప్పాడు యజమాని. ప్రజలు వేసిన బరువులు మోయలేక తల ప్రాణం తోక వచ్చింది. నీ పనే బాగుంది, హాయిగా నీడలో ఉంటావు అంది. ఆ మాటలకు తెల్ల ఎద్దు, నన్నే మెచ్చుకుంటున్నావా? నా గురించి చెప్పుకుంటే సిగ్గుచేటు. కళ్ళకు గంతలు కట్టేసి ఉన్న చోటే గుండ్రంగా తిప్పితే తప్ప నా బాధ అర్థమవ్వదు. తిరిగి తిరిగి కాళ్ళు పీకుతున్నా ఎవ్వరూ పట్టించుకోరు. నీ కాళ్లకు పసుపు రాసి దండం పెడతారు. కొత్త చీరలు దుప్పట్లు నీ మీద వేస్తారు. మంచి తిండి గౌరవం దొరుకుతుంది. నీకంటే మంచి బతుకు ఎవరికి ఉంటుంది అని బదులిచ్చింది. వాటి మాటలు విన్న నల్ల ఎద్దు, పని మాట ఎలా ఉన్నా మీ ఇద్దరికీ మంచి తిండి, నిద్ర కోసం చోటు దొరుకుతుంది. మిమ్మల్ని శ్రద్ధగా కనిపెట్టే యజమానులు ఉన్నారు. అన్నీ ఉన్న మీరే అలా అంటే నా కష్టాలు ఎవరికి చెప్పుకోవాలి? ఊరు మీద పడి బతకమని నన్ను ఎప్పుడో వదిలేశారు అంది విచారంగా. దానికి మిగతా రెండు ఎద్దులు, నీకేమైనా పనా పాట? నచ్చినట్టు తిరుగుతావు, దొరికిందల్లా తింటావు, నచ్చిన చోట పడుకుంటావు. నీ మెడకు తాడు వేసి బంధించే వాళ్ళే లేరు. సింహాద్రి అప్పడు పేరుతో నిన్ను గౌరవిస్తారు. నీకున్న స్వేచ్ఛ మాకెక్కడిది అన్నాయి. ఎద్దులు మేస్తున్న ప్రదేశానికి దగ్గరలోనే ఒక చెట్టు ఉంది. చెట్టు మీద రెండు చిలుకలు కూర్చున్నాయి. ఎద్దుల మాటల్ని విన్న పిల్ల చిలుక, అమ్మా, అవేమి మాట్లాడాయో నీకేమైనా తెలుసా అని అడిగింది. అప్పుడు తల్లి చిలుక, అవి సుఖపడటం లేదని, ఎదుటి వాళ్ళ జీవితమే బాగుందని భ్రమపడుతున్నాయి అంది. వివరంగా చెప్పవా అని అడగడంతో తల్లి చిలుక ఇలా చెప్పడం మొదలుపెట్టింది. గోధుమ రంగుది గంగిరెద్దు. సంక్రాంతి రోజున ఇంటింటికి తిప్పాడు దాని యజమాని. ఆ పని దానికి కష్టంగా ఉందట. తెల్లదేమో గానుగెద్దు. గానుగ చుట్టూ తిరుగుతూ నడవడం దానికి కష్టంగా ఉందట. నల్లది ఆంబోతు. ఒక వయసు వచ్చాక దాన్ని ఊరు మీదకి వదిలేస్తాడు యజమాని. నచ్చినట్టల్లా తిరుగుతూ నచ్చిన చోట తింటూ బతుకుతూ ఉంది. అందుకే పని పాట లేకుండా తిరిగే వాళ్ళని అచ్చోసిన ఆంబోతులా తిరుగుతున్నాడని అంటారు. అలా తిరగడం కూడా దానికి కష్టంగా ఉందట అని చెప్పింది. అలాగైతే వాటిలో ఎవరి పని కష్టమైనది అని అడిగింది పిల్ల చిలుక.
అవలా మాట్లాడుతూ ఉండగానే రెండు ఎద్దులను తోలుకువచ్చి మేతకి వదిలాడొక రైతు. పొలంలో దుక్కు తిని అలసిపోయి ఆకలి మీద ఉన్నాయవి. పచ్చిగడ్డి తినడంలో నిమగ్నమయ్యాయి. ఆ ఎద్దులను చూపించిన తల్లి చిలుక, పొలం పనిలో రైతుకి సాయపడేవి, ఎండనక వాననక దుక్కి దున్నేవి రైతు ఎద్దులు. వాటిని బండ్లకు కట్టి పెద్ద బరువులు మోయిస్తారు. ఎన్నో వ్యవసాయ పనులు చేయిస్తారు. ఆ మూడు ఎద్దుల కంటే వీటి పనే కష్టం. అంత పని చేసినా సరే ఎవరి మీద ఫిర్యాదు చేయకుండా పనిలో ఆనందం, తృప్తిని అనుభవిస్తున్నాయి. మొదటి మూడు ఎద్దుల ఆలోచన సరైంది కాదు. లోకంలో ఉన్న వాళ్ళంతా రైతు ఎద్దుల్లా ఆలోచించాలి. చేసే పనిలో తృప్తిని పొందాలి. లేకపోతే బతుకు భారం అనిపిస్తుంది అంది తల్లి చిలుక. కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you so much.